అంతటి పటిమ కలిగినటువంటి సిద్ధాంతకర్త, అంత గొప్ప ప్రతిపాదన చేయగలిగిన వారు. వివేకానందుడు శంకరాచార్యుల వారి గురించి చెప్తూ ఒక మాట అంటాడు, ప్రజ్ఞ కలిగిన వ్యక్తి అని ఒకరిని ఎప్పుడు చెప్తామంటే, వంద మెట్లుంటే ఆ వందో మెట్టు ఎక్కితే నువ్వు లక్ష్యం చేరినట్టు. ఎగురు ఎగురు వందో మెట్టు ఎక్కు, వందో మెట్టు ఎక్కు అంటే బతికున్నంతకాలం ఎగిరినా వాడు వందో మెట్టు ఎక్కడం. వందో మెట్టు ఎక్కడం పెద్ద కష్టం కాదయా, ఒకటో మెట్టు ఎక్కు ఇంకా తొంభై తొమ్మిదే, మెల్లిగా రెండో మెట్టు ఎక్కు ఇంకా తొంభై ఎనిమిదే, ఇంకా వంద కావు నీకు, నీకన్నా కింద ఎంతమంది ఉన్నారో చూడు, నువ్వు అప్పుడే రెండో మెట్టు ఎక్కేశావు అని చెప్తూ చేయి పట్టుకుని మెల్లమెల్లగా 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 మెట్టెక్కించిన వాడు చిట్ట చివరికి వందో మెట్టు మీద సునాయాసంగా ఎలా ఎక్కించేస్తాడో, శంకరాచార్యుల వారి అద్వైత సిద్ధాంతం విన్నప్పుడు జటిలంగా అనిపించినా ఆయన చూపించిన మార్గంలో నడిస్తే మెట్టెక్కి వందో మెట్టెక్కినట్టు ఎక్కించేస్తారు. అంతటి దార్శనికుడైన గురువు.